దేహంతో దేవుణ్ణి ఎలా మహిమపరచాలి? మీరు చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా, మీరు దేవుణ్ణి ఎలా మహిమపరుస్తారు? రెస్పాండ్ కావాలి. మీరు దేవుణ్ణి ఎలా మహిమపరుస్తారు? పాటలు పాడుట ద్వారా, ప్రార్థనల ద్వారా, వాక్యం చదువుట ద్వారా, చెప్పండి, పరిశుద్ధమైన హృదయం ద్వారా. Yes, right. ఈ రకంగా మనం దేవుణ్ణి మహిమపరుస్తాం. ఇంతేనా? ఇంకా ఏమన్నా ఉన్నాయా? ఇంకా ఎలా మహిమపరుస్తారు మీరు అని అంటే ఇంకా కొన్ని జ్ఞాపకం చేసుకుంటాం మనం. ఈరోజు మూడు విషయాలు మాట్లాడతాం. మనం దేవుణ్ణి ఎలా మహిమపరచాలి ఈ దేహంతో. దేనితో? ఈ దేహంతో. ఈ దేహం ఎవరిది? దేవుడు మనకి ఇచ్చినది. దేవుడు మనల్ని సృష్టించినటువంటి దేహం, తల్లి గర్భంలో దేవుడు రూపించినటువంటి దేహం. ఎంత చక్కగా దేవుడు మనల్ని సృష్టించినాడో జ్ఞాపకం చేసుకుందాం. కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, అందంగా దేవుడు మానవుని సృష్టించినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటే అసలు యోబు గ్రంథకర్త కానీ, కీర్తనలో ఉన్నటువంటి గ్రంథకర్తలు కానీ నాకు భయమును వణుకును పుట్టుచున్నది అంటాడు. ఎందుకు? నీవు నన్ను నిర్మించిన విధము నేను చూడగా, నేను పిండమునై ఉండగా, ఎముకలతో, నరములతో, మాంసముతో, రక్తముతో నీవు నన్ను రూపించిన విధమును నేను చూడగా నాకు భయమును వణుకును పుట్టుచున్నది అని అంటాడు. ఆ రూపాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు. ఈ దేహము, తల్లి గర్భంలో రూపింపబడిన ఈ దేహము ఎవరి కోసం మహిమపరచబడాలి అంటే దేవుని కోసము మహిమపరచబడాలి. అది ఎలా మహిమపరచబడగలుగుతుంది అంటే నెంబర్ 1, మొట్టమొదటిది రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
దేవుని వాత్సల్యమును బట్టి
దేవుని వాత్సల్యమును బట్టి
మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. కాబట్టి సహోదరులారా, కాబట్టి అంటే అర్థం చేసుకోండి, దేవుణ్ణి ఎలా మహిమపరచాలి దేహంతో అంటే, కాబట్టి సహోదరులారా, సహోదరులారా, పెద్దలారా, పురుషులారా, స్త్రీలారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా, పరిశుద్ధమును అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను, ఎవరి శరీరములను? మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలుకొనుచున్నా. ఎందుకు బతిమాలుకోవాలా పౌలు? మీరు సజీవ యాగముగా దేవునికి పరిశుద్ధంగా జీవించాలని మిమ్మల్ని అడుక్కుంటున్నా, మిమ్మల్ని బతిమాలుకుంటున్నా. ఆయనకేం పని లేదా బతిమాలుకోవడానికి? చెప్పండి, ఆయనకేం పని లేదా? ఆయనకేం వర్క్ లేదా? ఆయనకేం బిజీ షెడ్యూల్స్ ఏం లేవా? అడుక్కోవడమైన పనే. మీరు పరిశుద్ధంగా జీవించండి, మీరు పరిపూర్ణంగా జీవించండి, మీరు నీతియుక్తంగా జీవించండి, మీరు యథార్థంగా జీవించండి, ఇవన్నీ చెప్పడం ఆయనకేం పని పాట లేదా? ఎందుకు ఆయన బతిమాలుకుంటున్నాడంటే, సంఘం చెడిపోతున్నప్పుడు ఆయనకు బాధ అయ్యింది, సంఘం తప్పిపోతున్నప్పుడు ఆయనకు వేదన అయింది, సంఘము విచ్ఛిన్నమైపోతున్నప్పుడు ఆయనకు దుఃఖం, వేదన, మనోవేదన, ప్రసవ వేదన, మామూలు వేదన కాదు. ఎలాంటి వేదన? ప్రసవ వేదన. మిమ్మల్ని బట్టి నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది అన్నాడు. బతిమాలుకోవడం ఎందుకోసం? మీరు పరిశుద్ధంగా జీవించాలని. ఎందుకోసం? పరిశుద్ధంగా. దేవుణ్ణి నువ్వు ఎలా నీ దేహంతో మహిమపరుస్తావు అంటే, నువ్వు పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్నప్పుడు నువ్వు దేవుణ్ణి మహిమపరచగలుగుతావు. పవిత్రత, పరిశుద్ధత. మన దేవుడు ఎలాంటి వాడు చెప్పండి? పరిశుద్ధుడు. ఎలాంటి పరిశుద్ధుడు? వేల కొలది దూతల చేత స్తుతింపబడుచున్న పరిశుద్ధుడు. గట్టిగా చెప్పలుడు దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనం పరిశుద్ధంగా జీవించడం ద్వారా, మన శరీర అవయవములను పరిశుద్ధంగా ఉంచడం ద్వారా మనం దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారము. పరిశుద్ధంగా జీవిస్తున్నావా లేదా? ప్రభు నిన్ను అడుగుతున్నాడు. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తుంటే నీ ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడు ఆల్రెడీ. నువ్వు అపవిత్రంగా ఉంటే నీ ద్వారా దేవుడు మహిమపరచబడడం లేదు. మనుషులు ఎలా అపవిత్రమవుతారు చెప్పండి? పాపం చేయడం ద్వారా. మనుషులు ఎలా అపవిత్రమవుతారు? పాపం చేయడం ద్వారా. చూపు ద్వారానైనా, మాట ద్వారానైనా, ప్రవర్తన ద్వారానైనా, నడక ద్వారానైనా, మనిషి పాపము ద్వారా దేవుణ్ణి మహిమపరచలేడు, దేవుణ్ణి ఘనపరచలేడు. ఆదాము అవ్వలు చేసిన పొరపాటు ఇదే. వారు మొదటగా పరిశుద్ధంగా ఉన్నవారే, తర్వాత అపవిత్రత వారిలో ప్రవేశించినప్పుడు దేవుడు బాధపడినాడు, దేవుడు దుఃఖపడినాడు. నరులను ఒక సందర్భంలో ఆయన అనవసరంగా సృష్టించిన అని కూడా అనుకున్నాడు ఆయన. వీరిని సృష్టించి అనవసరంగా సృష్టించిన అని కూడా మనస్తాపం, హృదయం, దాన్ని ఏమంటారు, మనోవేదన, అలా కూడా అనుకున్నాడు ఆయన. ఎందుకంటే అంత దౌర్భాగ్యమైన పనులు చేసినారు ఆ కాలంలో. ఎలాంటి దౌర్భాగ్యమైన పనులు అంటే వారి వరసలు లేకుండా, మర్యాద లేకుండా, ఎట్లా పడితే అట్లా లైంగికంగా వ్యభిచారం, జారత్వం, ఇష్టానుసారంగా పాపం చేసినారు. ఏ కాలంలో? నోవాహు కాలంలో. మనుషులు అపవిత్రంగా ఉంటే దేవుడు మహిమపరచబడడు. నువ్వు అపవిత్రంగా ఉంటే దేవుడు మహిమపరచబడడు. నువ్వు పవిత్రంగా ఉంటేనే నీ దేహం ద్వారా దేవుణ్ణి నువ్వు మహిమపరచగలుగుతావు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవుని అనుకూలమునైన సజీవయాగముగా. సజీవయాగముగా అంటే అర్థం ఏంటి? బతికి ఉన్న వల్ల, చచ్చిపోయిన వల్ల చెప్పండి. మనం దేవుణ్ణి చచ్చిపోయి మహిమపరుస్తామా, బతికి మహిమపరచాలనా? బ్రతుకుతున్నప్పుడు మహిమపరచాలా? నువ్వు క్రీస్తును నమ్మి విశ్వసించి ఉన్నావు కాబట్టి చనిపోవటం ద్వారా కూడా నువ్వు ప్రభువుని మహిమపరచాలా. ఎలా? ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు. నీ దేహం చనిపోవటం ద్వారా కూడా దేవునికి మహిమ రావాలా. నువ్వు బ్రతుకున్నప్పుడు మహిమ రావాలా, నువ్వు చనిపోయినప్పుడు కూడా మహిమ రావాలా. కొంతమంది జీవితాలు ఎట్లుంటాయంటే వారికి మహిమకరంగా ఉంటాయి, వారి కుటుంబానికి మహిమకరంగా ఉంటాయి, వారి అధికారులకు మహిమకరంగా ఉంటాయి, వారి వ్యవస్థకు అధికారంగా, వారి వ్యవస్థ అధికారానికి మహిమకరంగా ఉంటాయి, కానీ దేవునికి మహిమకరంగా ఉండవు. నిజానికి మనము లోకంలో ఉన్నటువంటి క్రిస్టియానిటీని ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్రభువును మహిమపరిచేటువంటి వారుగా కనబడడం లేదు, వారిని వారే మహిమపరుచుకునేటువంటి వారుగా ఉన్నారు. ఎక్కడైనా కానీ మనం ఒకసారి బాగా డీప్గా ఆలోచన చేస్తే సేవకులైనా, కాపరులైనా, విశ్వాసులైనా, క్రీస్తును నమ్మినటువంటి వారు ఇప్పుడు జీవిస్తున్నటువంటి జీవన విధానం ఏంటంటే వారిని వారిని కనబరుచుకోవడం, వారిని వారిని మహిమపరచుకోవడం, వారిని వారిని ఘనపరచుకోవడం. అలా ఘనపరచుకోవడం వల్ల, అలా మహిమపరచుకోవడం వల్ల దేవుడు మహిమపరచబడడం లేదు అక్కడ.
అందుకోసం మన జీవితంలో పవిత్రత అనేటువంటిది చాలా ముఖ్యం, చాలా అవసరం. పవిత్రంగా ఉండడం ద్వారా నువ్వు దేవుణ్ణి మహిమపరచగలవు, లేకపోతే మహిమపరచలేవు.